మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. ఈ మధ్యకాలంలో తరచుగా భారతదేశంలో భూ ప్రకంపనలు అనేవి మనం తరచుగా చూస్తున్నాను. మొన్న ఇటీవల కాలంలో కొద్ది నెలల క్రితం చూసుకున్నట్టయితే తెలుగు రాష్ట్రాల్లో కూడా భూమి కంపించడంతో చాలా వరకు ప్రజలు భయాందోళన చెంది ఆ ఇళ్లలోంచి బయటకు వచ్చినటువంటి పరిస్థితులు మనం చూసాము. ఎట్ the same time ఒక తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇటు సౌత్ నార్త్ అనే తేడా లేకుండా ఈ మధ్య కాలంలో భూమి అనేది ఎక్కువగా కంపిస్తున్నటువంటి అంశాలు మనం తరచూ చూస్తూనే ఉన్నాం. సో అది కొద్దిసేపు కంపించినప్పటికీ కూడా ప్రజలు ఒక రకమైనటువంటి భయాందోళనతో ఆ ఇళ్లలోంచి బయటకు వచ్చి ఆ బయట కూర్చొని ఆ ప్రాణాలని అరిచేతిలో పెట్టుకొని బ్రతుకుతున్నటువంటి పరిస్థితులు మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తున్నాయి. ఒక భారతదేశంలోనే కాదు, ఈ మధ్య కాలంలో యావత్ ప్రపంచ దేశాల్లో కూడా చాలా వరకు భూప్రకంపనలు అనేవి ఎక్కువగా చూస్తున్నాము. ఇక తాజాగా ఆ ఢిల్లీలో కూడా భూమి కంపించినట్టుగా తెలుస్తోంది. ఆ దేశ రాజధాని ఢిల్లీతో పాటు హర్యానా, యూపీలో కూడా పలు ప్రాంతాల్లో భూ ప్రకంపనలు చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక రిక్టార్ స్కేల్ పై దీని తీవ్రత కూడా నాలుగు పాయింట్ నాలుగుగా నమోదైనట్టుగా తెలుస్తుంది. అండ్ పదిహేను సెకండ్ల పాటు భూమి కంపించడంతో ఆ ప్రజలంతా కూడా భయాందోళనతో గురయ్యి ఇళ్లలోంచి బయటకు రావడం జరిగింది. ఆ రోడ్ల పైన కూడా పరుగులు తీసినటువంటి అంశాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అలాగే హర్యానాలోని ఆ రోహతక్ ప్రాంతాల్లో కూడా భూకంప కేంద్రాన్ని గుర్తించినటువంటి ఆ చెప్పడం జరిగింది. సో దీని మీద అధికారులు కూడా అంటే ఆ ఈ పదిహేను సెకండ్ల పాటు కంపించినటువంటి భూప్రకంపనలు ఇక్కడైనా లేకపోతే ఇంకా వేరే ప్రదేశాల్లో ఏమైనా కంపించే అవకాశాలు ఉన్నాయా అనే కోణంలో కూడా అధికారులు దాని మీద దానికి సంబంధించినటువంటి ఏ అంశాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిశీలించే ప్రయత్నంలో ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. మొత్తానికైతే అంటే ప్రస్తుతానికైతే ఢిల్లీకి సంబంధించినటువంటి న్యూస్ అయితే సోషల్ మీడియా వేదికగా మనం చూస్తూనే ఉన్నాం. దేశ రాజధానితో పాటు హర్యానా, యూపీలో కూడా భూమి కంపించడంతో ప్రజలైతే భయాందోళన చెందారు. ఇటీవల కాలంలో తెలుగు రాష్ట్రాల్లో కూడా చూసుకున్నట్టయితే ఆ ఖమ్మం, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల్లో కూడా, వరంగల్ అలాంటి ప్రాంతాల్లో కూడా భూమి కంపించినటువంటి ఆ సందర్భాలు మనం చూసాము. ఎట్ the same time ఆంధ్రప్రదేశ్లో కూడా ఒంగోలు పలు ప్రాంతాల్లో కూడా ఆ భూమి కంపించడంతో ప్రజలు అంటే తరచుగా ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా వేదికగా అయితే ఎక్కువగా చూస్తున్న ఈ భూకంపాలకు సంబంధించినటువంటి అంశాల్ని ఎక్కువగా చూస్తున్నాం. మరొక్కసారి దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో భూమి కంపించడంతో ప్రజలంతా కూడా భయాందోళన చెందుతూ ఉన్నారు. మరి దీనిపైన ఆ అధికారులు కూడా దానికి సంబంధించినటువంటి నిపుణులు కూడా అసలు భూమి ఆ లోపల ఏం జరుగుతుంది, భూమి లోపల ఏం జరుగుతుంది, ఎలాంటి సందర్భాల్లో అసలు భూమి కంపించే అవకాశాలు ఉన్నాయి, ఎంత తీవ్రత ఉంటే దానికి సంబంధించినటువంటి ఎంత నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి, ఇలాంటి ఎన్నో అంశాల మీద ఇప్పుడు అధికారులు కూడా పరిశోధనలు చేస్తున్నటువంటి అంశాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో ప్రస్తుతానికైతే దీన్ని మాత్రానికి హర్యానాలోని రోహతక్ ప్రాంతంలో భూకంప కేంద్రాన్నిగా అధికారులు గుర్తించినట్టయితే తెలుస్తుంది.